ప్రకృతి వైద్యాలయానికి స్వాగతం. ఈరోజు మనం ఆయువుని బలాన్ని పెంచే అద్భుతమైన ఆహారం గురించి మాట్లాడుకుందాం. ఒక కప్పు గోధుమ రవ్వకి అంతే కప్పు బెల్లం తీసుకుందాం. తర్వాత ఖర్జూరం మనిషికి 3 లాగా మీరు లెక్క పెట్టి వేసుకోండి. యాలకులు ఒక 5-6 తీసుకుంటే సరిపోతాయి. కప్పు గోధుమ రవ్వకి 3 కప్పులు పాలు, 3 కప్పులు నీళ్ళు. కాదు, మేము 5 కప్పులు పాలు వేసుకొని 1 కప్పు నీళ్ళు వేసుకున్నా అన్నా పర్లేదు, మంచిదే. కానీ ఇక్కడ విషయం ఏంటంటే మనం వాడే పాలు ఖచ్చితంగా ప్యాకెట్ పాలు కాకూడదు. ప్యాకెట్ పాలతో ఇది చేసుకొని తినడం కంటే చేసుకోకుండా ఉండడమే చాలా మంచిది. సో ఇప్పుడు ఏం చేస్తామంటే కొంచెం నెయ్యి వేసుకొని అందులో మనం తీసుకున్న కప్పు గోధుమ రవ్వని ఎర్రగా వేయించేస్తాం. తర్వాత 3 cups water, 3 cups milk వేసి చాలా సిమ్లో తక్కువ మంట మీద ఎక్కువసేపు ఉడకపెట్టుకోవాలి. ఇలా చేసుకుంటే వాటిలో ఉన్న న్యూట్రియంట్స్ ఎక్కువ పాడవకుండా మనకి బాడీకి హెల్తీగా ఉంటుందన్నమాట. ఆదివారం రోజు స్పెషల్లీ ఇది చేసుకోవడం, ఆదిత్య హృదయం చదవడం చేస్తే మనకు ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా తగ్గడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఈజీగా తగ్గేదానికి బెస్ట్ పద్ధతి ఇదే. సండే రోజు ఫాస్టింగ్ ఉండడం, నాన్ వెజ్ మానడం, మద్యం తాగకపోవడం, సెక్స్ చేయకపోవడం, ఇలాంటివి చేస్తే ఖచ్చితంగా మన ఎనర్జీస్ని మనం పెంచుకోవచ్చు. అలానే ఆదివారం తినే ఆహారంలో గోధుమలు ఉండేలాగా చూసుకుంటే మంచిది. గోధుమలకి బెల్లం కలపడం టేస్ట్ ప్లస్ హెల్దీ కూడా. కాబట్టి చక్కెర అస్సలు యూస్ చేయకండి, బెల్లం యూస్ చేసుకోండి. ఖర్జూరాల్ని కట్ చేసుకొని, నేను ఖర్జూరం ఎక్కువ వేసుకుంటున్నాను కాబట్టి బెల్లం తగ్గించుకున్నాను. వీటి నములుతున్నప్పుడు ఖర్జూరంలో ఉన్న స్వీట్నెస్ తెలుస్తూ ఉంటుంది కదా, సో అది సరిపోతుంది. ప్లస్ నేను లావుగా ఉన్నాను కాబట్టి నేను కొంచెం స్వీట్ తగ్గించుకొని వేసుకున్నాను. అలానే లాస్ట్లో ఇలాచీ వేసుకోండి. ఖర్జూరాన్ని కట్ చేసే ముందు కడుక్కోవాలి. మనం యూస్ చేసిన నెయ్యి ఆవు నెయ్యి అయితే శ్రేష్టం. పాలు కూడా ఆవు పాలు అయితే మంచిది. కాదు అనుకుంటే గేదె పాలైనా పర్లేదు, అవి కూడా కొంచెం మంచిది ఎప్పుడో ఒకసారి యూస్ చేస్తే. ఇప్పుడు నేను టేస్ట్ చేశాను, కొంచెం స్వీట్ తక్కువ అనిపించింది. కానీ ఖర్జూరం నమిలినప్పుడు అందులో నుంచి వచ్చే స్వీట్తో ఇది కాంపన్సేట్ అయిపోయి కరెక్ట్గా ఉంది, ఎక్కువ తక్కువ లేకుండా. కానీ మీకు స్వీట్ ఎక్కువ తినాలి అనుకుంటే ఎస్పెషల్లీ చిన్నపిల్లలకి పెట్టినప్పుడు కొంచెం స్వీట్ ఎక్కువ వేసే పెట్టండి, తప్పులేదు.
ఎందుకంటే గోధుమలు బెల్లం కాంబినేషన్ హైలీ న్యూట్రిషియస్, కావాల్సినన్ని విటమిన్స్ ఉంటాయి, కావాల్సినంత ప్రోటీన్ కూడా ఉంటుంది. కాబట్టి పిల్లలకి ఇది ఖచ్చితంగా వీక్లీ వన్స్ అయినా చేసి పెట్టండి. అలానే ఆదిత్య హృదయం చదువుకోవడం, సూర్యుణ్ణి ప్రేయర్ చేయడం, ఈ మూడు పనులు ఏవైతే చేయొద్దు అని చెప్పారో మన పెద్దోళ్ళు, అవి చేయకుండా ఉండడం చేస్తే ఖచ్చితంగా మనం హెల్తీగా ఉంటాం. అందులో ఎలాంటి డౌట్ పడాల్సిన అవసరమే లేదు. ఇకపోతే ఇలాంటి అంటే తక్కువ ఐటమ్స్ యూస్ చేసుకొని ఎక్కువ న్యూట్రిషియస్గా, తక్కువ ఖర్చుతో ఎక్కువ బలం, ఆరోగ్యం, ఆయువు ఇలాంటి ఫుడ్ మనం తయారు చేసుకుందాం. అలానే ఆహారం గురించి ఎక్కువ తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. చివరిగా వీడియో ముగించబోయే ముందు చేయొద్దు అన్న ఆ మూడు పనులు, మద్యం, మగువ, మాంసం మానేద్దాం. ఇలాంటి సూర్యుడికి సంబంధించిన సూర్యాష్టకం, ఆదిత్య హృదయం లాంటివి చదువుకుందాం. సూర్యుడికి ఇష్టమైన గోధుమలతో వంటకాలు చేసుకొని తిందాం. ఓం నమో భాస్కరాయ నమః.